హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదండి పచ్చికారం కోడిగుడ్డు కూర అండి. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫస్ట్ అయితే ఎగ్స్ తీసుకున్నానండి. నేను ఒక 6 ఎగ్స్ దాకా అయితే తీసుకున్నాను. ఎగ్స్ని అయితే బాగా బాయిల్ చేశానండి. చేసి అందులో అయితే కొద్దిగా సాల్ట్ వేసేసి ఎగ్స్ అయితే బాయిల్ చేసేసి తొక్క తీసి పెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి ఓన్లీ కారం యూజ్ చేయకుండా పచ్చి కారంతోనే ప్రిపేర్ చేసుకోవాలండి. ఎగ్స్కి అయితే ఇలా కాట్లు పెట్టుకున్నామంటే కనుక మనం చేసిన గ్రేవీ మొత్తం ఎగ్స్ అనేది బాగా పట్టుకుంటుందనేసి అందుకని ఎగ్స్కి అయితే కాట్స్ పెట్టేశానండి. ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో ఒక్క స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత కొద్దిగా సాల్ట్, పసుపు వేసేసి కొద్దిగా వేగనివ్వాలండి మనము. చూడండి, ఇలా వేగుతున్నప్పుడు మనం అనేది ఎగ్స్ ఉడికించి కాట్స్ పెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ ఎగ్స్ అనేది ఇందులో వేసేసి ఫ్రై చేసుకోవాలండి. ఎగ్స్ మాడకుండా ఫ్రై చేసుకోవాలండి. లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. మనకనేది ఎగ్ అనేది చప్పదనం లేకుండా ఇలా చేసామంటే కన్నా టేస్ట్ బాగుంటుంది. ఎగ్ ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఎగ్స్ ఫ్రై చేసి మనం డైరెక్ట్ పిల్లలకి అయితే ఇలా వేసేసి కొద్దిగా కారం వేసి ఫ్రై చేసి ఇచ్చినా కూడా పిల్లలు హ్యాపీగా తింటారండి. అయితే ఎగ్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను, ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకున్నాను. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ ఉంది కదండి, ఆ కడాయిలోనే నేను వచ్చేసి పచ్చిమిర్చి అండి. మనం కారం అయితే తగినంత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. నాకు ఇవి పచ్చిమిర్చి వచ్చేసి ఘాట్లు లేవండి, అందుకనేసి కొద్దిగా అయితే ఎక్కువనే యాడ్ చేసేసాను పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అనేది లైట్గా ఫ్రై చేసుకోవాలండి, మనం ఏం ఎక్కువ అవసరం లేదు. ఆ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేస్తే సరిపోతుంది. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అయితే పచ్చిమిర్చి ఫ్రై చేసిన పచ్చిమిర్చి, అలాగే ఒక హాఫ్ కప్పు దాకా కొత్తిమీర, హాఫ్ కప్పు పుదీనా వేసేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసి గ్రైండ్ చేసేసుకోవాలండి. మనం పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ లాగా చేసేస్తే సరిపోతుంది. చూడండి, ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది. అక్కడక్కడ మనకు కొత్తిమీర కానీ కనిపిస్తున్న ఏం కాదు, టేస్ట్ అనేది బాగుంటుంది. మరీ మెత్తగా అంటే కూడా మనకు జ్యూస్ లాగా అయిపోతుందండి. అలా లేకుండా ఇలా కొద్దిగా ఒక రకంగా గ్రైండ్ చేసి పెట్టుకున్నట్టు సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కర్రీ ప్రిపేర్ కోసం అయితే ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని అందులో అయితే ఆయిల్ వేసానండి. ఒక 3 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత వచ్చేసి నేను వచ్చేసి ఒక లావుటి ఉల్లిపాయలు వచ్చేసి 2 ఉల్లిపాయలు అండి, అంటే ఒక హాఫ్ కప్పు పైనే ఉల్లిపాయ ముక్కలు వేసానండి. కొద్దిగా కరివేపాకు యాడ్ చేసేసి ఒక రెమ్మ కరివేపాకు వేసేసి బాగా కలుపుకోవాలండి. మనకు ఉల్లిపాయలు అనేది ఫ్రై అవ్వాలండి ఆయిల్లో బాగా. మనం కొద్దిగా సాల్ట్ వేసామంటే కనుక తొందరగా ఉల్లిపాయలు అనేది ఫ్రై అవుతాయండి. చూడండి, ఉల్లిపాయలు అనేది ఈ మాదిరిగా వేగాలి, మనకి మాడకుండా చూసుకోవాలండి. ఉల్లిపాయలు అనేది స్లోగా ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయలని బాగా మనం. అలాగే ఇప్పుడు వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు వేగాయి కదా, వేగిన తర్వాత పసుపు అనేది యాడ్ చేసేసుకోవాలి. పసుపు వేసి ఒక్కసారి కలపాలండి. ఉల్లిపాయల కల్లా పసుపు పట్టేదాకా ఇలా కలిపి ఫ్రై చేసేసుకోవాలి.
చూడండి, ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం ఇందాక పట్టి పెట్టుకున్నాం కదండి, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర వేసి సాల్ట్ వేసి కొద్దిగా గ్రైండ్ చేసిన పేస్ట్ను వేసేయాలండి. ఇందులో మనం చూసి వేసుకోవాలండి. కారం కూడా ఏమి యాడ్ చేయం కదా, మనం టేస్ట్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవాలి. పచ్చికారము ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది, అలాగే కలర్ఫుల్గా ఉంటుందండి కర్రీ మాత్రం. చూడండి, బాగా పచ్చికారం అనేది బాగా వాసన అనేది పోయిందండి, ఘాటు అంతా వెళ్ళిపోయింది కదా. బాగా మగ్గిన తర్వాత నేను వచ్చేసి ధనియాలు, జీలకర్ర రెండు కలిపి గ్రైండ్ చేసిన పౌడర్ అయితే వేసేసానండి ఒక స్పూన్. తర్వాత ఇది వచ్చేసి కొద్దిగా గరం మసాలా అండి, ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే గరం మసాలా వేసానండి. మనం ఇవన్నీ వేసాం కదా, బాగా కలుపుకోవాలండి. చేసి మనకు ధనియాల పొడి అలాగే జీలకర్ర పొడి వేసాం కదా, గరం మసాలా వేసిన తర్వాత కలిపిన తర్వాత అయితే మనం గ్రేవీని బట్టి వాటర్ వేసుకోవాలండి. నేను వచ్చేసి రైస్కు ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి ఒక టీ గ్లాస్ అంత వాటర్ అయితే యాడ్ చేసేసానండి. మనం ఇంకా పులుసుగా కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. అలాగే కొద్దిగా అయితే యాడ్ చేసేసాను నేను ఒక టీ గ్లాస్ దాకా. వీటిని అనేది బాగా మరిగించాలండి. అలాగే ఇప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ని చూసి నాకు ఇంకా కొద్దిగా సాల్ట్ పడుతుంది, అందుకనేసి సాల్ట్ యాడ్ చేసేసాను. తర్వాత చూడండి, బాగా ఉడుకుతున్నాయి కదా. వాటర్ వేసిన తర్వాత మనకి బాగా అనేది ఉడికేటప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, అవి వేసేసి కొంచెం కలపాలండి. మనకు అప్పుడు అనేది ఆ పులుసు మొత్తం పట్టేస్తుందండి. ఎగ్ అనేది అందులో ఒక 2 మినిట్స్ ఉడికిందంటే కనుక ఎగ్ అనేది మొత్తం మసాలా పట్టుకుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎగ్ మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే ఉడకనిచ్చానండి. చూడండి, బాగా ఉడుకుతుంది కదా. ఫైనల్లీ కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసాను. అంతేనండి, ఎగ్ పచ్చికారం కూడా రెడీ. సింపుల్గా 10 అంటే 10 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చండి. మనం ఒక ఎగ్స్ ఒక్కటి బాయిల్ అవ్వడానికి టైం పడుతుంది, కానీ కర్రీ చేయడానికి అయితే 5 నిమిషాల కంటే ఎక్కువ పడదండి. టేస్టీ టేస్టీ పచ్చికారంతో కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి, కొద్దిగా చల్లారిన తర్వాత ఎంత తిక్కుగా వచ్చేసిందో. మనం ఇది వచ్చేసి చపాతీ, రోటీ, రైసు, బగారన్నం, అదే మన కలర్ రైస్ దేనికైనా సూపర్గా ఉంటుందండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చింది. Thank you for watching.